Welcome to Vaartha 360. నేను మీ ఈశ్వర్ని. gst అంటే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అనమాట. అయితే ఈ gst అనే కొత్త పన్ను విధానాన్ని తీసుకొచ్చినప్పుడు మనకి 4 రకాల పన్నులు అయితే ఉండేవి అనమాట. ఒకటి 5%, ఒకటి 12%, ఇంకోటి 18, అలాగే 28% పన్నులు ఉండేవి అనమాట. అప్పట్లో ఏంటంటే అందరికీ ఉపయోగపడే వస్తువులు అంటే అటు పేద మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఉపయోగించే వస్తువులపైన 5 లేదా 12% ట్యాక్స్ అనేది ఉండేదన్నమాట. అలాగే లగ్జరీ ఐటమ్స్ అనమాట, అంటే కార్లు కానీ లేదా మన సినిమా థియేటర్ టికెట్స్ కానీ లేదా విలాసవంతమైన వస్తువుల విషయంలో మనకి 18 నుంచి 28% ట్యాక్స్ ఉండేదన్నమాట. అయితే రీసెంట్గా మనకి ఈ సెప్టెంబర్ 1 నుంచి మన భారతదేశ ప్రభుత్వం కొత్త పన్ను విధానాన్ని అంటే కొత్త gst ట్యాక్స్ని అమల్లోకి తీసుకురావడం అయితే జరిగిందనమాట. అయితే పాత విధానంలో ఉన్న 12, 24% అయితే భారతదేశ ప్రభుత్వం కుదించడం జరిగింది. ఇప్పుడు కేవలం gstలో 2 రకాల పన్నులు మాత్రమే ఉంటాయి అన్నమాట. ఒకటి 5%, ఇంకోటి 18% అనమాట. అందరికీ ఉపయోగపడే వస్తువులు అంటే పేద మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఉపయోగించే వస్తువులపై కేవలం 5% gst పన్ను అయితే విధించడం జరుగుతుందన్నమాట. కొన్ని రకాల లగ్జరీ ఐటమ్స్ మీద 18% gst పన్ను అయితే విధించడం జరిగింది. అయితే ఏ ఏ వస్తువుల మీద 5% gstని అయితే విధించడం జరిగింది, ఏ ఏ వస్తువుల మీద 18% పన్ను అయితే విధించడం జరిగింది అనమాట. అలాగే ఈ రెండు పన్నులతో పాటు ఎక్కువగా హయ్యెస్ట్ లగ్జరీ వస్తువులపై 40% పన్నునైతే విధించడం జరిగిందనమాట. అదేవిధంగా కొన్ని రకాల వస్తువులపై అసలు gst లేకుండా చేసినాయి అనమాట. ముఖ్యంగా లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ మీద gstని మినహాయింపించింది అనమాట. ఇది చాలా ఊరట కలిగించే అంశం అనమాట. చాలామంది ఏంటంటే gst ఉంది కాబట్టి లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి అంతకుముందు కొంత వెనకాడేవాళ్ళు. ఈ రెండు ఇన్సూరెన్సుల మీద ఇప్పుడు పూర్తిగా gstని అయితే తొలగించడం జరిగిందనమాట. అలాగే ముఖ్యంగా ఫార్మా రంగంలో కొన్ని ముఖ్యమైన మందుల మీద అంటే లైఫ్ సేవింగ్ డ్రగ్స్ అంటారు అనమాట. అటువంటి మందుల మీద అంతకుముందు 12% gst ఉండేదన్నమాట. వాటిని సుమారుగా 33 రకాల లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మీద పూర్తిగా gst పన్నునైతే తొలగించడం జరిగింది. ఏదైతే అంతకుముందు 12% ఉండే gst పన్ను ఇప్పుడు పూర్తిగా తొలగించడం అయితే జరిగిందనమాట. అంతకుముందు ఏదైతే 28% gst ఉండేదో వాటిని ఇప్పుడు 18% gstలోకి తేటం జరిగిందనమాట. ముఖ్యంగా ఏసీలు, అలాగే 250 నుంచి 350 లోపు ఉండే సీసీ లోపు ఉండే బైకుల మీద కూడా అంతకుముందు 28% gst ఉండేది. ఇప్పుడు దాన్ని 18%కి తగ్గించడం జరిగింది. అంటే సుమారు ఒక 10% gstని అయితే ఆయా వస్తువుల మీద తగ్గించడం జరిగింది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే అంతకుముందు ఏదైతే 12%గా ఉండే gstని 5% gst పరిధిలోకి తేటం అయితే జరిగిందనమాట. ఆ విధంగా చూసుకుంటే ఎక్కువగా 12% నుంచి 5% చేసిన తగ్గించిన GSTలో ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించిన ఉత్పత్తులు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. మనం రోజువారీ ఉపయోగించే ఇంట్లో సామాన్లు, టూత్పేస్టులు, సబ్బులు లాంటి వస్తువుల్ని 12% నుంచి 5% GSTకి అయితే తగ్గించడం జరిగింది అనమాట. అయితే చిన్నపిల్లల కోసం ఉపయోగించే ఈ నాప్కిన్స్ కానీ, వాళ్ళకు ఉపయోగించే శానిటరీ నాప్కిన్స్ అలాంటి వస్తువుల మీద కూడా 12% నుంచి 5% అయితే GST తగ్గించడం జరిగిందనమాట. అలాగే వ్యవసాయ రంగంలో ఉపయోగించేటటువంటి ఈ ట్రాక్టర్స్ కానీ, లేదా వ్యవసాయంలో ఉపయోగించే మన పరికరాలు కానీ, ఆ పెప్సైడ్లు కానీ, కొన్ని రకాల ఎరువుల మీద 12% GST నుంచి 5% GSTకి అయితే తగ్గించడం జరిగిందనమాట. ఇది వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అటు సినిమా రంగంలో ఈ మధ్యకాలంలో చూసుకుంటే మనకి మల్టీప్లెక్స్ రూపంలో ఎక్కువ థియేటర్స్ అయితే రావడం జరిగిందనమాట. ఈ మల్టీప్లెక్స్ ఎప్పుడైతే రావడం జరిగిందో సింగిల్ స్క్రీన్ ఉన్న థియేటర్లో కొంత వాటి ప్రభావం తగ్గిందనమాట. సినిమా ప్రదర్శనలో ఎక్కువగా సామాన్య ప్రజలతో పాటు ఈ ఉన్నత వర్గానికి సంబంధించిన ప్రజలు కూడా ఎక్కువగా మల్టీప్లెక్స్ థియేటర్కి వెళ్ళడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారనమాట. ఇప్పుడు సింగిల్ థియేటర్లకి ఏదైతే 100 రూపాయల లోపు టికెట్ ఉంటుందో అటువంటి సింగిల్ థియేటర్ సినిమాలకి కూడా టికెట్ ధర మీద 5% GST అయితే విధించడం జరిగిందనమాట. ఈ విధంగా చూసుకుంటే సింగిల్ స్క్రీన్ ఉన్న థియేటర్లకి ఈ GST మార్పు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అయితే అంటే అందరికీ, అటు సామాన్య ప్రజలకి, పేద వర్గాలకి లేదా మధ్యతరగతి వర్గాలకి ఎంతో ఉపయోగకరంగా ఉండేటట్టు GSTని 28%ని 18%, ఈ 12% తీసేసి 5% అయితే అమల్లోకి తేవడం అయితే జరిగింది. అయితే కొన్ని రకాల లగ్జరీ వస్తువుల విషయంలో అంటే 1200 cc లేదా 1500 cc దాటిన కార్ల విషయంలో కానీ, 350 cc దాటిన బైక్ విషయంలో కానీ, అలాగే మనకి సిగరెట్స్, పాన్ మసాలా లాంటి వస్తువుల మీద 40% ట్యాక్స్ని అయితే విధించడం జరిగిందనమాట లగ్జరీ వస్తువుల మీద. అంటే ఎక్కువగా మధ్యతరగతి పేద ప్రజలు వాడని వస్తువులు ఏదైతే లగ్జరీ వస్తువులు ఉంటే వాటి మీద అయితే 40% GSTని అయితే విధించడం జరిగిందనమాట. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.